ఫ్రెండ్స్ చూడండి, చాలా టేస్టీగా మీ వంటలక్క చాలా వెరైటీగా నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటా పచ్చడి అయినా కూడా ఒక ఆరు నెలలు ఐదు నెలలు మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసుకుని అప్పడాలు ఫ్రై చేసుకుని ఏదైనా వడియాలైనా ఫ్రై చేసుకుని ఏదో ఒకటి ఫ్రై పెట్టుకుని టమాటా పచ్చడి కలుపుకొని వేడి వేడి అన్నం తింటే చాలు ఫ్రెండ్స్. మన చికెన్ మటన్ కూర కూడా పనికిరాదు. ఒక కిలో నేను టమాటాలు తీసుకున్నాను. దానికి తగినంత నాలుగు స్పూన్లు వచ్చి నేను కా కారం తీసుకున్నాను. త్రీ మ్యాంగో కారం తీసుకున్నాను. ఒక యాభై గ్రామ్ వచ్చి నేను చింతపండు తీసుకున్నాను. ఒకటి స్పూన్ వచ్చి నేను ఆవాలు తీసుకున్నాను తాలింపు కోసం. ఒక స్పూన్ వచ్చి నేను జీలకర్ర తీసుకున్నాను. అర అర టీ స్పూన్ వచ్చి నేను మెంతులు తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చి సాయమినపప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చి నేను పచ్చెనపప్పు తీసుకున్నాను. ఎండుమిర్చి తాలింపు కోసం ఒక ఆరు ఏడు తీసుకున్నాను. తాలింపు కోసం వచ్చి ఒక చిన్నులపాయల గడ్డ తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చి మెంతులు చిన్నులపాయలు రెండు కలిపి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని మేము మిక్సీ పట్టుకోవాలా. ఇది వచ్చి ఆవాలు పిండి, ఇది కూడా ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోవచ్చు, కానీ నేను ఒక్క స్పూన్ వేసుకుంటాను, బాగుంటుంది. గుమగుమలాడిపోద్ది, టేస్ట్ వచ్చేది. ఎక్కువ వేసుకుంటే జిగురు వచ్చేసిద్ది. అందుకోసం ఇదంతా నేను టమాటా పచ్చడి ఎలా చేస్తారు, తయారీ విధానం ఎలాగో ఎలా రెడీ చేస్తాను పచ్చడి చాలా టేస్టీగా నేను, మీరు నా ఛానల్కి మీరు ఫాలో అవ్వండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ యూట్యూబ్ వంటలక్క వైటికి చేయండి. ఫ్రెండ్స్ చూడండి, కడాయి పెట్టేశాను, మంచిగా వేడిగా హాట్ హాట్గా ఉంది. ఇప్పుడు నేను టమాటాలు ఒక కిలో టమాటాలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఒక పది నిమిషాల దాకా తక్కువ మంట మీద ఎక్కువ మంట మీద పెట్టుకుని నేను మంచిగా మగ్గించుకోవాలి ఈ టమాటా ముక్కలన్నీ. ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు ఎంత మంచిగా ఉడుకుతున్నాయో. ఇలా మగ్గించుకోవాలా. ఇంకా ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. బాగా దగ్గరకు అయిపోవాలా టమాటాలు, బాగా గుజ్జుగా దగ్గరికి అయిపోతే అప్పుడు మన పచ్చడి బాగా టేస్ట్ వచ్చిద్ది. చూడండి, దీంట్లో వచ్చి రామాయి దీని మీద వచ్చి నేను మెంతులు పెట్టుకున్నాను. లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను, మరీ మాడకుండా. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయినాయి. దాంట్లోనే కొన్ని చిన్నులపాయల రెబ్బలు కూడా నేను వేసుకుంటున్నాను. చూడండి, ఒక్క పెద్ద మంట ఒక్క నిమిషం పెట్టుకోవాలా, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, చేదు వచ్చిద్ది. ఫ్రెండ్స్ చూడండి, ఒక్క కిలో టమాటాకి వచ్చి నేను యాభై గ్రామ్ చింతపండు వేసుకుంటున్నాను. శుభ్రంగా నేను మంచిగా కడిగేసుకుని చింతపండు నానబెట్టుకున్నాను. చూడండి, కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. దీంట్లోనే వచ్చి ఇప్పుడు నేను కారం వేస్తున్నాను, ఉండండి. చూడండి, త్రీ మ్యాంగో అని అదే వాడతాం ఎప్పటి నుంచో. మా అత్తయ్య కూడా పచ్చళ్ళు భలే పట్టిద్ది, రకరకాల పచ్చళ్ళు, అబ్బో ఎన్ని వెరైటీలు పట్టిద్దో మా అత్తయ్య. ఆమె కూడా త్రీ మ్యాంగోనే వాడిద్ది, నేను కూడా అదే వాడుతున్నాను. చూడండి, నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు సరిపోయింది, నాలుగు.
నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక పెద్ద స్పూన్ నిండా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇలా ఒక్క రెండు నిమిషాల దాకా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల దాకా మగ్గించుకుంటే చింతపండు కారం మంచిగా మగ్గి మన కారం అంతా సరిపోయినట్టు భలే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, చిన్నుల్లిపాయలు మెంతులు రెండు కలిపి కచ్చా పక్కగా మిక్సీలు కొట్టేశాను. చూడండి, ఈ స్పూన్ చిన్నది చూడండి, ఐస్ క్రీమ్లో ఉంటుంది ఆ స్పూన్. దాంతో వచ్చి నేను ఆవాలు పిండి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదుగుంటుంది. చిన్న స్పూన్ చూడండి ఎంతగుందో అది. చూడండి, ఇలా శుభ్రంగా కలుపుకుని ఇప్పుడు నేను మిక్సీ చిన్న మిక్సీ జార్లోనే వేసుకుంటాను. రెండు సార్లు అయినా వేసుకోవచ్చు, పెద్ద జార్ అంతా ఆగమాగం అయిపోద్ది. ఇలా ఈ చెంచాతో ఇలా ఈ గంటితో ఇలా తిప్పుకునైనా మేము తాలింపు వేసుకోవచ్చు. ముక్కలు ముక్కలుగా టమాటాలు ముక్కలు ముక్కలుగా బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పటికే మెత్తగా అయిపోయింది, కనిపిస్తుందా? మెత్తగా అయిపోయింది. ఇలా కూడా తాలింపు వేసుకుంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను, లైట్గా కొంచెం. ఫ్రెండ్స్, స్టవ్ ముట్టిస్తున్నాను చూడండి. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి వచ్చి నేను పొయ్యి మీద పెట్టేశాను. ఈ కొలత వచ్చి ఒక గిద్ద చూడండి, ఈ గ్లాస్తో నేను మంచి నూనె తీసుకున్నాను, పల్లీల నూనె. నా పచ్చళ్ళకి పల్లీల నూనె ఉంటేనే ఏదైనా నాకు మంచిగా టేస్ట్ అనిపించిద్ది. దీంట్లో వచ్చి ఒక పది చిన్నులపాయల రెబ్బలు కచ్చా పక్కగా దంచేశాను. చూడండి, ఒక్క స్పూన్ వచ్చి జీలకర్ర తీసుకున్నాను. అర టీ స్పూన్ వచ్చి నేను మెంతులు తీసుకున్నాను. ఒక ఐదు వచ్చి నేను ఎండుమిర్చి తీసుకున్నాను. పెద్ద మంట మీద పెట్టుకున్నాను ఫ్రెండ్. కొంచెం మంచిగా చిన్నులపాయల రెబ్బలు మాత్రం ఫ్రై అవ్వాలా. మా పచ్చళ్ళు మాత్రం గుమగుమలాడిపోతాయి. మెంతులు కూడా మంచిగా కలర్ రావాలా, లైట్గా బ్రౌన్ కలర్ రావాలా, అది కూడా బాగుంటాయి. జీలకర్ర కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా, అప్పుడు మన పచ్చళ్ళలో టేస్ట్ వచ్చిద్ది. ఒక స్పూన్ నిండా తీసుకున్నాను ఆవాలు నేను. ఎండుమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలా, పచ్చళ్ళలో భలే బాగుంటుంది. ఆ కలర్తోనే టేస్ట్ వచ్చిద్ది. ఎండుమిర్చి బాగా నల్లగా షేడ్ వచ్చేస్తే పచ్చడిలో ఒక రకంగా టేస్ట్ వచ్చిద్ది. దీంట్లో వచ్చి ఒక్క స్పూన్ వచ్చి నేను సాయి మినపప్పు వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ వచ్చి నేను పచ్చెనపప్పు వేసుకుంటున్నాను.
నేను తక్కువ మంట మీద పెట్టుకున్నాను. తక్కువ మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఒక్క రెండు నిమిషాలు టైం పట్టింది ఫ్రెండ్. ఇలాగే చిన్నంగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, పోపు మంచిగా ఫ్రై చేసుకున్నాను, చాలా మంచిగా ఉంది. మీ ఫోన్లో ఎలా కనిపిస్తుందో బాగుంది కలరు, చాలా పటపటలాడిద్ది. మేము తినేటప్పుడు కూడా మూత వచ్చినట్టుగా బాగుంటుంది, కరకరలాడినట్టుగా. చూడండి, ఒక ఐదు రెబ్బలు వచ్చి నేను కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. కొంచెం నూనె పైకి పడిద్దని కొంచెం ప్లేట్ ఇట్టా కమ్మేస్తున్నాను. చూడండి, కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను పచ్చడి వేసుకుంటున్నాను దీంట్లో. చూస్తుండండి, కరివేపాకు మాత్రం కరకరలాడినట్టుగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, పచ్చడి టమాటా పచ్చడి ఎంత మంచిగా కచ్చా పక్కగా మిక్సీ పట్టేసాను. మరీ మెత్తంగా ఉంటే కూడా బాగుండదు. మీకు కనిపిస్తుందా ఎలా ఉందో? ఇప్పుడు నేను తాలింపులు వేసుకుంటున్నాను. ఇలా తక్కువ మంట మీద పెట్టుకుని చక్కగా కలుపుకోవాలి మేము. ఇలా ఒక ఐదు నిమిషాల దాకా ఈ నూనె ఈ నూనెలోని ఉడకబెట్టుకుంటే మనకి కొంచెం నిల్వ ఉంటుంది. ఏదో ఒక నిమిషం అట్టట్ట కలుపుకుని మేము దింపేస్తే దీంట్లో కొంచెం వాటర్ ఉన్నా ఏదైనా కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉన్నా పాడైపోయిద్ది పచ్చడి. అందుకోసం నేను తక్కువ మంట మీద ఒక ఐదు నిమిషాల దాకా ఉడకబెట్టుకుంటున్నాను. చూడండి, టమాటా పచ్చడి నిల్వ పచ్చడి ఎంత రెడీగా చేసుకున్నాను, ఎంత మంచిగా ఉందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంది. రాత్రి కూడా మా అమ్మాయి కొంచెం అన్నంలో కలుపుకొని తినింది, భలే బాగుంది అమ్మి అనింది. అందుకోసం అంతా తీసేసి నేను డబ్బాలు వేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న టమాటాలు ఈ చెట్టుకి ఎన్ని కాయలు పడినాయో చూడండి. చూసారుగా ఎన్ని కాయలు పడినాయో. ఇప్పుడే దీనికి ఫస్ట్ కాపీ ఇదే ఇప్పుడు పడినాయి. ఈ కొన్ని పూల చెట్లన్నీ ఇటు మార్చేసాను చూడండి. చూడండి, పుదీనా నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గబక్కన మనకి ఇక్కడ మార్కెట్ ఉండదు, అందుకోసం ఆదివారం ఒక పూటే ఉంటుంది. అందుకోసం నేను పుదీనా చెట్టు వేసుకున్నాను. చూడండి, పుదీనా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో పుదీనా. రామ ఇట్లా ఫ్రెండ్స్ చూడండి, ఇది ఊరికి దిష్టి కోసం ఎప్పుడుదో మంచి చెప్పి నేను దాచి పెట్టాను. ఇప్పుడు నేను టమాటాలు కోస్తున్నాను చూడండి, చాలా టేస్ట్గా నేను రోటి పచ్చడి చేస్తున్నాను.
పుదీనా కోస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చాలా టేస్టీగా నేను ఇప్పుడు పచ్చి టమాటాలతో పచ్చడి చేస్తున్నాను. పల్లీలో నూనె వచ్చి ఒక ఐదు స్పూన్లు వేసుకున్నాను. దాంట్లో వచ్చి ఒక యాభై గ్రామ్ పైనే ఉన్నాయి పచ్చిమిర్చి వేసుకున్నాను. చూడండి, టమాటాలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి, అది కాక టేస్ట్ కూడా ఉంటుంది. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే కచ్చా కచ్చాగా ఒక రకంగా పసర వాసన లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ సైజులో కట్ చేసుకుంటే చాలా కమ్మగా చాలా టేస్టీగా పచ్చడి కూడా భలే రుచిగా వచ్చింది. ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టేశాను. చూడండి, జీలకర్ర వచ్చి ఒక పెద్ద స్పూన్ నిండా జీలకర్ర తీసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చెనపప్పు వచ్చి ఒక స్పూన్ దాకా తీసుకున్నాను, పెద్ద స్పూన్ నిండా. నా కొలతలు కరెక్ట్గా తెలిసింది. ఆవాలు వచ్చి కొంచెం వేసుకుంటున్నాను. మెంతులు వచ్చి కొన్ని వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ వచ్చి సాయి మినపప్పు వేసుకుంటున్నాను. మా చెట్టుది ఫ్రెండ్స్ ఫ్రెష్గా ఇప్పుడు మూడు రెబ్బులు కరివేపాకు కోసుకుని వచ్చాను. చూడండి, ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటే పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందో. మేము తాలింపు లేకుండా అయినా కూడా ఇలా చేసుకుంటే భలే బాగుంటుంది. పప్పులు పప్పులుగా వస్తూ కూడా తినేటప్పుడు కొంచెం పలుకులు పలుకులుగా భలే బాగుంటుంది. చూడండి, ఇంకొక పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాల దాకా మగ్గించుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఒక పావు కిలో నేను కందిపప్పు మంచిగా చూసుకుని అదే శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకుని ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇది మెత్తంగా ఉడికినాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, పప్పు మంచిగా నానిపోయినాయి. చూడండి, టమాటాలు దినుసులన్నీ ఇలా మగ్గించుకోవాలా. పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను కదా, చక్కగా మగ్గిపోయినాయి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇది కూడా లైట్గా కొంచెం మగ్గించుకోవాలా, భలే బాగుంటుంది.
ఇలా చక్కగా కలుపుకొని ఒక రెండు నిమిషాల దాకా మగ్గించుకుంటాను. ఇంకా ఏం వేసిద్దో మీ వంటలక్క చూస్తూ ఉండండి. చూడండి, మంచిగా మగ్గించుకున్నాను. ఇది పెద్ద నిమ్మపండు అంతా నేను చింతపండు తీసుకున్నాను, చక్కగా నానబెట్టుకున్నాను. చూడండి, పెద్ద కొత్తిమీర కట్ట ఒకటి తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి తరి తరిగేసాను. ఇలా మంచిగా ఒక లిమిట్గా కట్ చేసుకోవాలా, మరీ బాగుంటే కూడా పీసులు పీసులుగా వస్తాయి. ఇది చూడండి, పుదీనా కూడా ఇట్టాగే వేసుకుంటున్నా నేను కాడలతోనే, భలే బాగుంటుంది. చూడండి, ఒక చిటికి అంతా నేను కలర్ఫుల్ కోసం నేను పసుపు వేసుకుంటున్నాను. చాలా కలర్గా ఉంటుంది, అసలు చూస్తుంటే కూడా చాలా లుకింగ్గా ఉంటుంది. మంచిగా అన్నీ మగ్గించుకున్నాను. ఇంకా ఓవర్గా మగ్గించుకున్నా కూడా పచ్చడి టేస్ట్ ఉండదు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, రోలు నిన్నే శుభ్రంగా మేము కడిగేసి పెట్టేసాము. ఇప్పుడు తడిగుడ్డతో శుభ్రంగా తుడిసేస్తున్నాను. చిన్నులపాయలు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పొలు పొలుగ్గా కచ్చా పక్కగా ఉంటుందిగా పచ్చడి, సరిగ్గా రాళ్ళు లేకపోతే రాళ్ళు ఉప్పు వచ్చింది. అందుకోసం కొంచెం మెత్తంగా కొంచెం దంచుకోవాలి ఇలా. చూడండి, ఇప్పుడు పచ్చడి మెత్తంగా మగ్గించుకున్నానుగా, మంచిగా నూనెలో ఎలా ఉంది చూడండి, ఎంత మెత్తంగా జ్యూసీ జ్యూసీగా ఉంది చూడండి. మెత్తంగా ఉన్నాయి కదా ముక్కలన్నీ, మంచిగా ఇలా మెత్తేసుకుంటే ఈ దీంతో ఈ బండతో పచ్చడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మిక్సీలో వేస్తే ఒక్క రౌండ్గా సరి మెత్తంగా అయిపోద్ది, కానీ మిక్సీలో టేస్ట్ మారిపోద్దిగా. అందుకోసం ఇలా నేను చేస్తున్నాను పచ్చడి, రోటి పచ్చడి పచ్చి టమాటాలతో. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, పచ్చి టమాటాలతో రోటి పచ్చడి చేస్తాను, మీకోసం నేను చేయించాలని చేస్తున్నాను. మా అమ్మాయి అంటుంది తాలింపు అమ్మా, తాలింపు వేస్తే ఇంకా బాగుంటుందిగా కొంచెం. నాకేంటో తాలింపు అంటే అంతగా నచ్చదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ టేస్ట్ వేరుగా అయిపోద్ది, మారిపోద్ది టేస్ట్. అందుకోసం మా అమ్మాయి అంటుందిగా పాపం కొంచెం తాలింపు చేద్దామని అనుకుంటున్నాను నేను. చూడండి, ఇంకా కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. లైట్గా సప్పదనం ఉంది అమ్మి అంటుంది మా అమ్మాయి. జాగ్రత్తగా ఇలా చేసుకోవాలా, ఎందుకంటే కళ్ళు కరెక్ట్గా ఉంది. మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు. అందుకోసం ఈ విధంగా చేసుకుంటున్నాను పచ్చడి. మీరు మాత్రం తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం ఈ YouTube Vantalakka వైటికి చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, పప్పు చక్కగా మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, నేను చేసిన పచ్చళ్ళలో టమాటా పచ్చడి అయినా నిల్వ టమాటా పచ్చడి అయినా ఈ పప్పు ముద్ద వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాల దాకా ఇలాగే తక్కువ మంట మీద వదిలేస్తాను. అప్పుడు దాకా నేను టమాటా పచ్చడి నేను తాలింపు వేసుకోవటానికి వెళ్తుంది. పప్పు మెత్తగా ఉడికింది కదా, ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుని మెత్తంగా మెత్తేస్తాను. ఒంటి గంట అయింది ఫ్రెండ్, అజాయిస్తున్నారు. రామా తొందరగా టైం అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఒక నాలుగు స్పూన్లు వచ్చి నేను మంచి నూనె వేసుకున్నాను తాలింపు కోసం. చూడండి, సాయి మినపప్పు సాయి మినపప్పు పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి అన్నీ వేసుకున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మా చెట్టు కరివేపాకు ఎంత సన్నగా ఎంత బాగుందో చూడండి, చాలా చిన్న ఆకు. చూడండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో పచ్చడి వేసుకుంటున్నాను, పచ్చి టమాటాలు పచ్చడి. ఒక రెండు నిమిషాల దాకా ఈ నూనెలోనే ఈ తాలింపులోనే మగ్గించుకోవాలి.
చూడండి నూనె ఎలా వస్తుందో, ఇలా ఉండాలా పచ్చళ్ళు. నాలుగు రోజు ఒక వారం దాకా మేము ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మా అమ్మాయి అనేది ఇదైతే ఒక రెండు రోజులు అంతకన్నా ఎక్కువ ఉండదమ్మి, తాలింపు వేస్తే ఉంటుందిగా ఇంకా నాలుగైదు రోజులు దాకా అనింది. అందుకోసం ఫ్రెండ్ నేను మళ్ళీ తాలింపు వేసాను, కొంచెం నూనె ఎక్కువ వేసి వేసాను. చూడండి నూనె కూడా మీకు కనిపిస్తుందిగా, అలా ఉండాలా పచ్చడి నిల్వ ఉంటుంది మనకి. అందుకోసం ఒక రెండు నిమిషాల దాకా ఇది ఈ నూనెలోని ఈ తాలింపులోనే మగ్గించుకోవాలా. ఫ్రెండ్ చూడండి మీ వంటలక్క చేసిన టమాటా నిల్వ పచ్చడి, పచ్చి టమాటాలతో రోటి పచ్చడి చేశాను. చాలా టేస్ట్గా నేను ముద్దపప్పు చేశాను. దాంట్లో స్పెషల్గా చాలా టేస్ట్గా తినాలని చూడండి నెయ్యి కూడా చిన్న గిన్నెలో మరగబెట్టుకుని పెట్టుకున్నాను నేను. వేడి వేడి అన్నం వేసుకున్నాను వేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే తినండి ఎప్పుడైనా తినాలనుకుంటే. మాకు దీనికన్నా మంచి వంట ఏది లేదు ఫ్రెండ్స్. అందుకోసం ఈరోజు ఇన్ని రకాలుగా మీకోసం నేను రెడీ చేశాను. తప్పకుండా మీరు చూసిన వాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రమే యూట్యూబ్ వంటలకి తప్పకుండా చెయ్యండి. మీకోసం.